We want to make sure in future every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable, they have to come here safely, they have to go back safely, and that's what our aspiration, that's what our commitment is. And one more time, I'm asking, seeking apologies for the entire nation. Thank you. And one TTD. గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా ఈవో గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను దిస్ విల్ బి కరెక్ట్ అది ఎందుకు నేను ఇలా కూర్చి మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉంది ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడ్డింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం విఆర్ నాట్ రన్నింగ్ అవే విఆర్ నాట్ ఎస్కేపింగ్ యూ విల్ మేక్ షూర్ బోర్ ఈజ్ రెస్పాన్సిబుల్ స్టర్న్ యాక్షన్ విల్ బి టేకిన్ అన్ ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఈజ్ ఒక సంఘటన ఏంటంటే ఇట్ ఇట్ ఆన్ పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆ కోణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తాం నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్ల ఇంత సజావుగా మాట్లాడుతుంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇస్ ఇట్ డన్ ఆన్ పర్పస్ లుక్ ఇన్ ఐ హన్వే టు డీజీపీ గారు ఎస్పెషల్లీ హ్యాపెన్స్ The first aid should come out. How come police are the first responders? How come police haven't reacted? This has to be looked into. And there are police who, who stood up, there are police who didn't stand up, who didn't take responsibility. Sir, is second exit? Second exit? Sir, what is he? the investigation? investigation of the, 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 the Honorable Chief Minister eh, is the looking into it. This is my, is my first response. పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాను డీజీపీ గారు కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు పోలీస్ శాఖ వనతీ గారిని కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు ఎంత కాంపిటిసెంట్ గా ఉంది ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉంది అనేది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం the problem is only good. that's what i had said i said we are not escaping we are not finding shortcuts mistake had happened and we take complete responsibility but the problem is ttd is known for its crowd management in all these decades it never happened how come only this time this is what we are doing this is what we are addressing we are also looking at any conspiracy theory uh, angle is there that is one aspect of it but బేసికలీ వి ఆర్ టేకింగ్ కంప్లీట్ రెస్పాన్సిలిటీ అండ్ ఫర్ ఈసన్ లైక్సేషన్స్పెన్సేషన్ దట్ విల్ బి ఫార్వర్డ్ బట్ మోర్ దెన్ దట్ ఇస్ ధేరింగ్ యోర్ పెయిన్ కన్సర్న్ అబౌట్ ఇట్ అండ్ ఫ్రమ్ విఐపీక్ దర్శన్స్ టు ఎవరి టెంపుల్ ఇన్ ఇండియా ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్స్ ఎవరి టెంపుల్ షుడ్ బికమ్ ఫ్రమ్ విఐపి టోకస్ టు సెంట్రిక్ టు It's common window that's what we are looking at